అందరికీ నమస్కారం. నా పేరు మంగిన భూదేవి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం బడ్జెట్లో మహిళలకు ప్రాతినిధ్యం ఇస్తూ ఈరోజు మరి మహిళలను ముందుకు నడిపించడానికి బడ్జెట్ కేటాయించడం చాలా హర్షణీయం. ఈరోజు మరి బడ్జెట్లో మహిళలకు ప్రత్యేకించి 4332 మరి కోట్లు కేటాయించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మహిళలకు ప్రాతినిధ్యం ఇస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దాని కొనసాగింపుగా మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడి మహిళలకి ఎంతో ప్రాతినిధ్యం ఇస్తూ ఈరోజు ఈ బడ్జెట్ మహిళలకి శిశు సంక్షేమానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మహిళలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలందరికీ ఈరోజు మరి డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న రుణాలు 50,000 నుంచి 5 లక్షల వరకు మరి సున్నా వడ్డీ ఇవ్వటం జరుగుతుంది. అదే 5 లక్షల నుంచి ఈరోజు మరి కూటమి ప్రభుత్వం 10 లక్షల వరకు పెంచడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ మరి మైనారిటీ ఉన్న మహిళలందరూ పారిశ్రామికవేత్తలుగా మరి మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కూడా ముందడుగు వేస్తుంది. వాళ్ళకి 45% నుంచి 65% వరకు మరి పెట్టుబడి రాయితీ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇది చాలా హర్షణీయం. మరి ఈరోజు మరి గత 5 సంవత్సరాలుగా మరి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈరోజు మోసం చేసి, మహిళలను మోసం చేసి నేను మహిళలకి ముందు నడిపిస్తానని మరి ఆ రోజు ఏం చేశాడు? ఈరోజు మరి డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మరి పొదుపును కానివ్వండి, 10,000 కోట్లు పొదుపు, అలాగే 2,100 కోట్లు అభయహస్తం నిధులను దోసేసి మహిళలను మోసం చేశాడు. అదేవిధంగా పెళ్లి కానుక లేని వాళ్ళు పెళ్లి కానుక ఈరోజు పెళ్లి చేయాలంటే అప్పులు పాలయ్యి మరి తల్లిదండ్రులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు పెళ్లి కానుక ఇవ్వడం జరిగింది. మరి అలాంటి పెళ్లి కానుక రద్దు చేయడం జరిగింది. అలాగే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ని మరి జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం జరిగింది. ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ను ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా బడికెళ్ళే పిల్లలు సైకిల్ పంపిణీ చేయడం కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. అది కుళ్ళుతో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పేరు వినిపించకుండా ఉండడం కోసం మరి గత 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రవేశపెట్టారో ఆ పథకాలన్నీ రద్దు చేశాడు. అది అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేయడం కూడా జరిగింది. ఇలాంటి మోసపూరిత మరి పథకాలతోటి మరి ఈరోజు మరి 5 ఏళ్ళు మరి పరిపాలన చేసి ఈరోజు మరి ఈ 5 ఏళ్ళు అనుభవించిన మహిళలందరూ మరి ఓటు అనే ఒక హక్కుతోటి మరి ఆయన గద్దె దించడం జరిగింది. ఈరోజు 11 సీట్లకు పరిమితం చేశారు. మరి అదేవిధంగా మరి ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా మరి మహిళల్ని ఈరోజు ముందుకు నడిపిస్తూ మహిళా బడ్జెట్ మరి 4,332 కోట్లు చేయటం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న మరి మహిళా దినోత్సవం రోజుని అంగన్వాడీలు కూడా ఒక శుభవార్త చెప్పడం జరిగింది. అంగన్వాడీ మరి టీచర్లు మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి 1000 రూపాయలు పెంచితే మరి చంద్రబాబు నాయుడు ఆనాడు 6,300కు మరి జీతం పెంచడం జరిగింది. ఈరోజు ఇంకా ఒక శుభవార్త చెప్పడం జరిగింది. ఎందుకంటే గ్రాట్యుటీ కూడా పెంపు చేయడం జరిగింది. ఇది ఆ గ్రాట్యుటీ కూడా వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత మరి హెల్పర్లకేమో మరి 1000 రూపాయలు, అలా వర్కర్లకి 40,000 పెంచడం జరిగింది. ఆశా వర్కర్లను కూడా వాళ్ళ యొక్క గ్రాట్యుటీ కూడా పెంచడానికి మరి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మహిళలకి ప్రాతినిధ్యం ఇస్తూ మరి ముందుకు నడిపించడం వలన చాలా సంతోషకరంగా ఉంది. మరి జై చంద్రబాబు, జై పవన్, జై మోడీ.